కలలో ఈ మూడు పక్షులు ఏది కనిపించినా జరిగేది ఇదే. కలలో పక్షులు కనిపించడం సాధారణం. కానీ వేరు వేరు పక్షులు వేరు వేరు అర్థాలు ఉంటాయి. కానీ కలలో కాకులు, పావురాలు, చిలుకలు చూడడం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కాకి కలలో మాట్లాడితే ఏదో పాత లేదా దాచిన నిజం బయటపడబోతుందని సూచిస్తుంది. ఇది మీ సంబంధాలు లేదా కార్యాలయానికి సంబంధించింది కావచ్చు. ఇది మనసులో ప్రభావాన్ని కలిగి ఉండవచ్చు. కలలో కాకి కనిపిస్తే త్వరలో రాబోయే ప్రమాదం లేదా మార్పు గురించి హెచ్చరిస్తుంది. ఇది మీ జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరగవచ్చని సూచిస్తుంది. మీరు దీనికి మానసికంగా సిద్ధంగా ఉండాలని. మీ కలలో తెల్ల పావురాలు కనిపిస్తే శాంతి, ప్రేమ సుమారుగా చిహ్నం. ఇది మీ జీవితంలో, ముఖ్యంగా కుటుంబ జీవితంలో కొన్ని మంచి మార్పులు, రహస్య సంతోషకరమైన సంఘటనలు రాబోతున్నాయని సూచిస్తుంది. పావురాలు కలలో గాయపడినట్టు కనిపిస్తే మీ మనసుకు సంబంధించిన ఏదో లోపం ఉందని సూచిస్తుంది. ఇది సంబంధంలో పగోలకు సంకేతం కావచ్చు. మీ ప్రియమైన వారి నుండి కూడా దూరం కావచ్చు అనే వార్నింగ్ కూడా తెలియజేస్తుంది. మీ కలలో చిలుకలు చూడడం మీరు చిలుకలు ఆలోచనకి స్పష్టంగా వ్యక్తపరిచిన అవసరం ఉంటుంది లేదా ఏదైనా కొత్త సమాచారం మీరు తెలుసుకోబోతున్నారని అర్థం. మీ కలలో రంగురంగుల చిలుకలు కనిపిస్తే అది మీ సృజనాత్మకమైన శక్తి మేల్కోవడానికి సంకేతం. జీవితంలో ఉత్సాహాన్ని పెంచే అభిరుచులను లేదా కళ సంబంధించిన కార్యకలాపంలో పాల్గొనడానికి ఇది సరైన సమయం కావచ్చు.